Three T TV news కి స్వాగతం. గుండుమాల్ మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమం కేంద్ర ప్రాథమిక పాఠశాలలో నిర్వహించారు. అర్హత లేని శిక్షణ పొందని ఉపాధ్యాయులచే నిర్వహించబడుచున్న ప్రైవేట్ పాఠశాలల మోజులో పడకండి. విలువలతో కూడిన నైతిక విద్యను అందిస్తున్న మన ఊరు మనబడి కార్యక్రమంలో మొదటి విడతలోనే ఏమైనా అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ఆకర్షణీయంగా రూపుదిద్దుకుంటున్నటువంటి మన సిపిఎస్ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించాలన్నారు. మా సిపిఎస్ పాఠశాల ప్రత్యేకతలు శిక్షణ పొందిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యా బోధన, విశాలమైన ఆకర్షణీయమైన తరగతి గదులు, ఉచిత పాఠ్య పుస్తకాలు అందించడం, నాణ్యమైన పోషక విలువలతో కూడిన మధ్యాహ్న భోజనం, ప్రతి వారం మూడు గుడ్లు, విశాలమైన క్రీడా మైదానం, ప్రతి సంవత్సరం రెండు జతల దుస్తులు, వారాంతర మాసాంతర పరీక్షలు మరియు బాలల సభలు, ఎస్ఎంఎస్ మీటింగ్లు, వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేక తరగతులు, అర్హులైన విద్యార్థులకు స్కాలర్షిప్స్, ఆటపాటలు, వ్యాయామం, సాంస్కృతిక కార్యక్రమాలు, ఎఫ్ఎల్ఎన్ సృజనాత్మకతను పెంపొందించే బోధన, ప్రభుత్వ బడి, అమ్మఒడి, రండి ప్రభుత్వ బడిలో చేర్పించండి అన్నారు.
కన్వెన్సింగ్కి క్యాంపెయినింగ్కి తిరిగేటప్పుడు పిల్లల యొక్క పిల్లల యొక్క తల్లిదండ్రుల ప్రోత్సాహం అనేది చాలా మంచిగా అనిపించింది. మేము మేము మీ పిల్లలను మా బడిలో చేర్పించాలి, మా మా పాఠశాలలో ఈ ప్రత్యేకతలు ఉన్నాయని పాంప్లెట్ల ద్వారా మేము వాళ్ళను వాళ్ళతో మాట్లాడడం మాట్లాడిన మాట్లాడిన తర్వాత మీ పాఠశాలలో మా పిల్లల్ని అడ్మిషన్ చేస్తాము అనే మాటను మాకు ఇవ్వడం జరిగింది. ఈ ఇప్పటికే మా పాఠశాలకు ఒక ఇరవై అడ్మిషన్స్ రావడం జరిగింది. మా పాఠశాలలో మా ఉపాధ్యాయుల యొక్క ప్రోత్సాహం కానీ వాళ్ళ యొక్క పనితీరు కానీ చాలా బాగుంటుంది. ఒకరికొకరం కోఆపరేట్ చేసుకుంటూ మా పాఠశాల యొక్క అభివృద్ధికై మేము చాలా కృషి చేస్తున్నాము. మన ఊరు మన బడిలో భాగంగా మన పాఠశాల సెలెక్ట్ అయిన తర్వాత డ్యూయల్ డెస్క్ బెంచెస్ కూడా రావడం జరిగింది, గ్రీన్ బోర్డ్స్ కూడా రావడం జరిగింది. మరి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మా పాఠశాలకి ఎక్కువ అడ్మిషన్స్ రా రావచ్చు అనే ఆశ మాకుంది. ఆ విధంగా మా ఉపాధ్యాయుల యొక్క కృషి కూడా ఉంది. ఇది చాలా అభినందదగ్గ విషయము. ఇప్పటి ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి మంచిగానే సహకరిస్తుంది అని మేము అనుకుంటున్నాము. ఇదే విధంగా ముందు కూడా ఇదే విధంగా ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వ బడిలో చదివే పిల్లలు సత్తాగల పిడుగులు. చాలా మంది పిల్లలు మా బడిలో చదువుకొని వివిధ రంగాల్లో ఇప్పటికీ రాణిస్తూ ఉన్నారు. ఆ విధంగా రాబోయే పిల్లలు కూడా అదే విధంగా మేము తయారు చేస్తామని మాట.
నీవు నీవు రావాలి చూడు అట్లా.
సార్.
ఒకటో తారీఖు నుంచి సన్నద్ధమైన అయినాము. తర్వాత రెండో తారీఖు మన తెలంగాణ జెండా ఆవిష్కరణ చేసుకున్నాం మా పాఠశాలలో. ఈ ప్రభుత్వం యొక్క ఆదేశానుసారము జూన్ ఆరో తారీఖు నుంచి ప్రతి రోజువారీ ప్రణాళిక ప్రకారం బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. మా మా ఊరిలో మేము కన్వెన్సింగ్కి, క్యాంపెయినింగ్కి తిరిగేటప్పుడు పిల్లల యొక్క పిల్లల యొక్క తల్లిదండ్రుల ప్రోత్సాహం అనేది చాలా మంచిగా అనిపించింది. మేము మేము మీ పిల్లలను మా బడిలో చేర్పించాలి, మా మా పాఠశాలలో ఈ ప్రత్యేకతలు ఉన్నాయని పాంప్లెట్ల ద్వారా మేము వాళ్ళను వాళ్ళతో మాట్లాడడం మాట్లాడిన మాట్లాడిన తర్వాత మీ పాఠశాలలో మా పిల్లల్ని అడ్మిషన్ చేస్తాము అనే మాటను మాకు ఇవ్వడం జరిగింది. ఈ ఇప్పటికే మా పాఠశాలకు ఒక ఇరవై అడ్మిషన్స్ రావడం జరిగింది. మా పాఠశాలలో మా ఉపాధ్యాయుల యొక్క ప్రోత్సాహం కానీ వాళ్ళ యొక్క పనితీరు కానీ చాలా బాగుంటుంది. ఒకరికొకరం కోఆపరేట్ చేసుకుంటూ మా పాఠశాల యొక్క అభివృద్ధికై మేము చాలా కృషి చేస్తున్నాము. మన ఊరు మన బడిలో భాగంగా మన పాఠశాల సెలెక్ట్ అయిన తర్వాత డ్యూయల్ డెస్క్ బెంచెస్ కూడా రావడం జరిగింది, గ్రీన్ బోర్డ్స్ కూడా రావడం జరిగింది. మరి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మా పాఠశాలకి ఎక్కువ అడ్మిషన్స్ రా రావచ్చు అనే ఆశ మాకుంది. ఆ విధంగా మా ఉపాధ్యాయుల యొక్క కృషి కూడా ఉంది. ఇది చాలా అభినందదగ్గ విషయము. ఇప్పటి ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి మంచిగానే సహకరిస్తుంది అని మేము అనుకుంటున్నాము. ఇదే విధంగా ముందు కూడా ఇదే విధంగా ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వ బడిలో చదివే పిల్లలు సత్తాగల పిడుగులు. చాలా మంది పిల్లలు మా బడిలో చదువుకొని వివిధ రంగాల్లో ఇప్పటికీ రాణిస్తూ ఉన్నారు. ఆ విధంగా రాబోయే పిల్లలు కూడా అదే విధంగా మేము తయారు చేస్తామని మాట.